Andhra Pradesh State Level Police Recruitment Board ద్వారా కానిస్టేబుల్స్ ఎంపిక జరుగుతుందని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ చెప్పారు. డిసెంబర్ 30వ తేదీ నుండి జనవరి 10వ తేదీ వరకు ఒంగోలు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు పోలీసు ఉద్యోగుల కొరకు ఫిజికల్ ఫిట్నెస్ పరీక్షలు నిర్వహిస్తామని అన్నారు. ఈ పోటీలకు పురుషులు మొత్తం 4435 మంది హాజరు కాగా, మహిళలు 910 మంది పాల్గొంటున్నారని చెప్పారు. కానిస్టేబుల్ ఎంపిక కొరకు మొత్తం 5345 మంది అభ్యర్థులు హాజరు కానున్నారని ఎస్పీ అన్నారు. కానిస్టేబుల్స్ ఎంపికలు ప్రతిభ ఆధారంగానే జరుగుతాయని, దళారుల మాటలు నమ్మి మోసపోవద్దని ఎస్పీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా హెచ్చరికలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా ఏఎస్పి నాగేశ్వరరావు, ప్రకాశం జిల్లా ఏఆర్ఏఎస్పి అశోక్ బాబు, ఏఆర్డిఎస్పి శ్రీనివాసరావు, సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.